హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో అత్యంత ముఖ్యమైన మంగళగిరి రైల్వే స్టేషన్ గురించి అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. మంగళగిరి రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఆ అభివృద్ధి తాలూకు పనులని ఈరోజు మనం చూద్దాము. అయితే ఇక మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే, మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది రాజధానికి దగ్గరగా ఉండడం కాదండి, మంగళగిరి రాజధానిలోనే ఉంది. ఇప్పుడు కూడా మీ అందరికీ మరలా క్లారిటీగా చెప్తున్నాను, మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది రాజధాని పరిధిలోనే ఉంది. అందుకని ఈ రైల్వే స్టేషన్కి అంత ప్రాముఖ్యత అయితే ఉందండి. అందుకని ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నామండి, ప్లాట్ఫామ్ మొత్తాన్ని కూడా మరలా రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాత ప్లాట్ఫామ్ సిమెంట్ మొత్తాన్ని కూడా, కాంక్రీట్ సిమెంట్ మొత్తాన్ని కూడా తొలగించి వేసి కొత్తగా అయితే మరలా నిర్మిస్తున్నారు. రెండు ప్లాట్ఫామ్స్ ఇప్పుడు మంగళగిరి రైల్వే స్టేషన్లో రెండే ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ఒకటి 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మరియు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ అని రెండే ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ రెండు ప్లాట్ఫామ్స్ మీదనే ప్యాసింజర్ ట్రైన్లు అయితే ఆగడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, స్టేషన్ బయట ఎలా అభివృద్ధి చేస్తున్నారు ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా గాంధీనగర్ వైపు ఉన్నటువంటి ప్లాట్ఫామ్ నెంబర్ 4 వైపు ఉన్నటువంటి పరిస్థితులను అయితే మనం చూస్తున్నామండి. ప్లాట్ఫామ్ పైకి కూడా రావడం జరిగింది. ఇదంతా కూడా మరలా ఫ్లోరింగ్ అయితే వేయాలి. కింద లిఫ్ట్ని పెట్టారు, లిఫ్ట్ పెట్టారు. ప్రయాణికులు దాన్ని వాడుకోవడం కూడా జరుగుతూ ఉంది, మనం చూడొచ్చు. ఈ మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది అమృత భారత్ స్టేషన్ కింద, అమృత భారత్ స్కీమ్ రైల్వే స్టేషన్స్ కింద ఎంపిక చేయబడిందండి. దానిలో భాగంగా ఇక్కడ పనులైతే జరుగుతూ ఉన్నాయి. పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా మనం చూడొచ్చు. ఇదంతా కూడా కొత్తగా నిర్మించిందే. ప్లాట్ఫామ్ పైన షెల్టర్ కోసం నిర్మిస్తున్నటువంటి, షెల్టర్ కోసం ఇక్కడ తయారు చేస్తున్నటువంటి ఐరన్ ఫ్రేమ్స్ అండి ఇవన్నీ. ఇక్కడ మీ అందరికీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ప్లాట్ఫామ్ నెంబర్ 1 మరియు ప్లాట్ఫామ్ నెంబర్ 4 పైన ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు కూడా ఇలాగా షెల్టర్ని అయితే వేస్తూ ఉన్నారండి. చూడొచ్చు, ఇదిగో ఇక్కడ కొత్తగా నిర్మించింది ఈ భవనం. ఇంతకుముందు మంగళగిరి రైల్వే స్టేషన్కి ఒకటే బుకింగ్ కౌంటర్ ఉండేదండి. అది 1వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు అయితే ఉండేది. ఇప్పుడు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు కూడా ఆ బుకింగ్ కార్యాలయాన్ని, అలాగే ఈ ఈ కొత్త బిల్డింగ్ను కూడా, కొత్త భవనాన్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఇది గాంధీనగర్ వైపు నిర్మిస్తున్నటువంటి భవనం అండి. చూడొచ్చు, అమరావతికి ఐకానిక్ అయినటువంటి ఆ బుద్ధుడి విగ్రహాన్ని కూడా ఈ మంగళగిరి రైల్వే స్టేషన్లో గాంధీనగర్ వైపు ఉన్నటువంటి ప్లాట్ఫామ్ వైపు ఇలాగ భవనంలో అమర్చడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. ఆ దూరంగా తెల్లగా కనిపిస్తుంది, అదంతా కూడా బైక్ పార్కింగ్ కోసం ఇక్కడ నిర్మాణం అయితే జరుగుతూ ఉందండి. ఇది బైక్ పార్కింగ్ కోసం మరియు కార్ పార్కింగ్ కోసం నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది కొత్తగా నిర్మించినటువంటి భవనం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మీ అందరికీ ఒక విషయాన్ని అయితే నేను క్లారిటీగా చెప్పదలుచుకున్నానండి. మంగళగిరి రైల్వే స్టేషన్ని రాజధాని అమరావతి పరిధిలో ఉన్నది కాబట్టి రాజధాని అమరావతికి అత్యంత ముఖ్యమైనది. అయితే ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అని మనం చూడడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నాకైతే కొన్ని పనులు అయితే అసలు నచ్చలేదండి. అవి ఏంటో మీ అందరికీ నేను వివరంగా చెప్తాను. మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది రాజధాని అమరావతికి అత్యంత ముఖ్యమైనది. అంటే మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది పూర్తిగా అభివృద్ధి చెంది ఉండాలి. కానీ ఇక్కడ పనులు జరుగుతున్నాయి. అమృత భారత్ స్కీమ్ కింద ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. అవి ఏం పనులు జరుగుతున్నాయని ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే మొత్తం కూడా ఇదిగో ఈ రెండో వైపు ప్లాట్ఫామ్ నెంబర్ 4 వైపు అయితే కొత్తగా బుకింగ్ కౌంటర్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కొత్త భవనాన్ని నిర్మించారు. ఇంకా రెండు ప్లాట్ఫామ్స్కి మొదటి నుంచి చివరి వరకు ఎంత పొడవు ఉంటే అంత పొడవు కూడా షెల్టర్ని అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఇదొకటి. మరియు ప్లాట్ఫామ్ మొత్తం కూడా ఎంత పొడవు ఉంటే అంత పొడవు కాంక్రీట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ అక్కడక్కడ గ్రానైట్ పనులు జరుగుతూ ఉన్నాయి. మరియు లిఫ్ట్ పనులు జరిగాయి. ఇక ఇంతవరకు అయితే జరుగుతూ ఉన్నాయండి. మరియు పార్కింగ్ కోసం రైల్వే స్టేషన్ రెండు వైపులా కూడా పార్కింగ్ కోసం కానీ వాహనాల కోసం కానీ వీటంతా కూడా ఓపెన్ ఏరియాని కూడా శుభ్రం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా కావాల్సిన పని ఏంటంటే ప్లాట్ఫామ్స్ పెంచడం. అంటే ఒక రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు అని అంటే ప్లాట్ఫామ్స్ అనేవి పెరగాలి. కానీ ఇక్కడ మంగళగిరి రైల్వే స్టేషన్లో ఎప్పటి నుంచో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మరియు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపునే ఈ రెండు ప్లాట్ఫామ్స్ మీదనే ప్రయాణికులైతే రైలు సేవలను వాడుకోవడం జరుగుతుంది. కానీ మిగిలిన 2, 3 ఈ రెండు ప్లాట్ఫామ్స్ని ఇప్పటికీ కూడా సరిగా వసతులు లేవు, ఇంకా సరిగా నిర్మించలేదు. చూశారు కదా, ఇది 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు వచ్చినటువంటి Visakhapatnam Guntur, Guntur Visakhapatnam Uday double decker express అండి. ఇలా వెళ్తూ ఉంది, ఇక్కడ స్టాప్ లేదు. ఇంకొక విషయం కూడా, మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది రాజధానికి అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఇక్కడ ప్రతి రైలు కూడా హాల్టింగ్ ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నామండి. ఇంకా చూడొచ్చు, ఇదిగోండి చెప్పాను కదా, 2, 3 ఈ రెండు ప్లాట్ఫామ్స్ ఇంకా చాలా డెవలప్ చేయాల్సి ఉంది. కనీసం అక్కడ ప్లాట్ఫామ్స్ నెంబరింగే ఉంది కానీ ప్లాట్ఫామ్స్ అయితే లేవండి. కనీసం ఎర్త్ వర్క్ కూడా జరగలేదు, పేరుకే అవి ప్లాట్ఫామ్స్. రైలు సేవలను వాడుకోవడానికి ప్రయాణికులు అక్కడ కనీసమైనటువంటి ఫెసిలిటీస్ కూడా లేవు. అభివృద్ధి చేసిందంటే ఇది చేయాల్సింది. 2, 3 ప్లాట్ఫామ్స్ని పూర్తిగా నిర్మాణం చేసి ప్రయాణికులకి వాడుకలోకి తెస్తే అప్పుడు అది పూర్తిగా డెవలప్ అయినట్టు. నాకైతే ఈ రెండు పనులు ప్లాట్ఫామ్స్ని డెవలప్ చేయకపోవడం అనే పని నాకు అసలు నచ్చలేదండి. చూశారు కదా, అదిగో ఆ దూరంగా కనపడుతుందేమో 1వ నెంబర్ ప్లాట్ఫామ్, ఇప్పుడు మనం నిలబడిందేమో 4వ నెంబర్ ప్లాట్ఫామ్. మధ్యలో చూడండి చెట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయో. అందువలన నాకైతే ఈ రెండు ఈ 3 ప్లాట్ఫామ్స్ అభివృద్ధి చేయకపోవడం నచ్చలేదు. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. నేను అందరిలాగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని వీడియో మొదటిలోనే మీ అందరికీ చెప్పను, వీడియో చివరినే చెప్తాను. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తాను. అందరికీ మరొకసారి నమస్కారం అండి. రాజధాని అమరావతి పరిధిలో జరిగే ప్రతి అభివృద్ధి పనిని నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.